హ్మ్.
సీసీ కెమెరాలు రైల్వే స్టేషన్ ఉన్నాయిగా, దిగేటప్పుడు ఉంటాయి కదా, అవి చూడాలి కదా.
హ్మ్. హ్మ్.
మేబీ మర్డర్ అవ్వచ్చేమో, అది చూపించు నువ్వు.
అదే. హ్మ్.
ఈలోపే మర్డర్ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు తర్వాత మళ్ళీ ఫోన్ కాల్స్ అన్నారు, తర్వాత మళ్ళీ ఇది అన్నారు.
హ్మ్.
టీడీపీ వాళ్ళు వైసీపీని అట్లా అంటున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు టీడీపీని అన్నారు.
అవును. హ్మ్.
ఇందులో అసలు కాన్సెప్ట్ పోయింది. ఇప్పుడు చర్చ జరగాల్సింది ఏంటి?
అదే. హ్మ్.
ఇలాగా శిక్ష పడకుండా అతని ఆస్తులు రాయించుకోవడం కరెక్టా కాదా?
హ్మ్. కరెక్టా కాదా? హ్మ్.
ఇక్కడ అది తప్పు అంటున్నారు ఒకళ్ళు, తప్పు కాదనుకున్నారు ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
అది కోర్టు తీర్పు ఇచ్చేస్తే అయిపోతుంది కదా. కోర్టు కూడా దీంట్లో నాకు అర్థం కాంది, సిట్టు విచారించేది ఏంది?
అంటే మామూలుగా చాలా కొన్ని కేసులు పరిష్కారం కానివి లోక్ అదాలత్ ద్వారా పరిష్కరిస్తారు చాలా వరకు. అది కూడా లీగల్ ఆథరైజ్డే కాబట్టి అక్కడ పరిష్కారం అవుతాయి. అయితే ఈ విషయంలో ప్రభుత్వం దగ్గరుండి లోక్ అదాలత్‌లో రాజీ చేయించిందనా ఈ ఇష్యూ? అక్కడ అదే అంటే టీటీడీ అంటే అప్పుడు చైర్మన్, అప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాం అనే కదా ఇప్పుడు వీళ్ళకి లింక్ పెడుతున్నది.
టీటీడీ
అందులో ఏమి jagan డైరెక్ట్‌గా వచ్చి చేయమనడు, jagan ఏమి వీళ్ళు ఇవ్వలేదు. కరెక్టే, దేవుడికే ఇచ్చారు ఆస్తులు కూడా. కాకపోతే ఆ వాళ్ళ హయాంలో జరిగింది కాబట్టి ఇప్పుడు ఆ పరిష్కారం చేయడం అంటే ఒక రకంగా అది రాజీ కుదర్చడమే తప్పు.
అంతే కదా. ఇప్పుడు అది కోర్టు అంది, రాజీ కుదర్చడం ఏంటి అనేది.
హ్మ్. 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 హ్మ్.
అది కరెక్టా కాదా వెరిఫై చేయమని.
అంటే రేపు నుంచి లోక్ అదాలత్‌లో ఏం జరిగినా సార్ మరి ఇంక అదే ఇదే ఇష్యూ అవుతదా దీన్ని తీసుకుంటే?
అంటే వాస్తవంగా లోక్ అదాలత్తులో ఇట్లాంటివి చెయ్యొచ్చా చేయకూడదు అనేది ఇప్పుడు అది అడగాలి రివ్యూ.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా లోక్ అదాలత్ ఇట్లాంటి వాటికి కాదు, ఇద్దరి మధ్య డిస్ప్యూట్ వస్తే పరిష్కారం.
అవును. అవును. హ్మ్.
ఇది డిస్ప్యూట్ కింద చూడాలా, చోరీ కింద చూడాలా?
అంటే సివిల్ కేసులే కదా ఎక్కువ లోక్ అదాలత్‌లో పరిష్క
అదే ఇది సివిల్ కేసు కాదు కదా, క్రైమ్ క్రిమినల్ కేసు కదా అనేది ఇప్పుడు జడ్జి గారి ఫీలింగ్.
చోరీ. హ్మ్. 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 హ్మ్.
అది డివిజన్ బెంచ్ దగ్గరికి వెళ్ళొచ్చు అప్పీల్కి.
అవును. హ్మ్.
వాస్తవంగా దీంట్లో ఎవరన్నా వెళ్తే టీటీడీ రివ్యూకి వెళ్ళాలి.
హ్మ్.
టీటీడీ ఇక్కడ ఏమంటుంది, ఇది తప్పన్న కోణంలోనే చూస్తుంది కాబట్టి నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రవికుమార్ వెళ్ళాడు ఆ రివ్యూకి బేసిక్గా.
హ్మ్. హ్మ్. కానీ సతీష్ మరణంతో కేసు పక్కకెళ్ళిపోద్దా? ఒకవే పోనీ హత్య చేయించారా అని అనుకుంటే ఒకవేళ ఒక ఆహ్, పక్క కేసు పక్కకి పంపించేయడానికే, పక్కదారి పట్టించడానికే.
అది ఇప్పటికే వెళ్ళింది కేసు ఎక్కడికి పోదండి, ఇందులో పక్కా ఎవిడెన్సెస్ ఉన్నాయి.